తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల లిస్ట్ ఎక్కడ? జనవరి మొదటి వారం అన్నారు, మూడో తారీఖు అన్నారు, సంక్రాంతి అన్నారు, అయిపోయింది. ఆల్మోస్ట్ సగానికి పైగా జనవరి అయిపోయింది, జనవరి పూర్తి కాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో జనవరిలో అయితే ఒక్క లిస్టు కూడా రాదు అనేది క్లియర్ కట్ సంకేతం వచ్చేసింది. దానికి నిదర్శనమే తాజాగా నాదెండ్ల మనోహర్ గారు చేసిన వ్యాఖ్యలు. ఇరవై ఐదో తేదీ తర్వాత నెలాఖరు లోపు ఒక సీట్ల సర్దుబాటు విషయంలో క్లారిటీ వస్తుంది, తర్వాత ప్రకటన చేస్తాము అని చెప్పడం. అంటే టీడీపీ Janasena కూటమిగా ఉంది కాబట్టి ఎవరు ఏ ప్రకటన చేసినా ఇద్దరికి ఆపాదించుకోవచ్చు, అందులో ఎటువంటి ఆలోచన అవసరం లేదు. ఇక ఫిబ్రవరిలో ఇంకా లిస్టు ప్రకటిస్తామంటే జనవరి నెలాఖరుకే సర్దుబాటు పూర్తవుతుందంటే ఇంక ఈ నెలలో లేనట్టే, ఇద్దరు ప్రకటనలు ఉండదు, ఇద్దరు అభ్యర్థుల లిస్టు ఉండదు, వైసీపీది మాత్రం కంప్లీట్ అయిపోతుంది. అంటే లిస్ట్ ఇంకా ఫైనల్ కాలేదా? వైసీపీ ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టిన అభ్యర్థుల్ని చూసి అప్పుడు వీళ్ళు అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవాలనుకుంటున్నారా? ఇక్కడ జరిగేదైతే ఇదే, తెర వెనక అదే జరుగుతుందట. ఎందుకంటే సామాజిక సమీకరణాలు దెబ్బ కొడతాయేమో. ఆల్రెడీ నూట యాభై ఒక్క స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు గతంలో కూడా. ఆ ఆ మాత్రం సామాజిక సమీకరణాలకే ఆ స్థాయి దెబ్బ తగిలితే ఇప్పుడు పూర్తిగా సామాజిక న్యాయం అంటున్నారు ఏకంగా. ఇంకా ఏ స్థాయి దెబ్బ తగులుతుందో అని భయపడుతున్నారంటే అందుకే ఆలస్యం అవుతుంది అనేది వైసీపీకి సంబంధించిన నాయకులే సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం. అంటే ఈ నెలలో అయితే టీడీపీ నుంచి ఇంకా ఏ లిస్టు రాదా టీడీపీ Janasena కూటమి నుంచి? చూద్దాం.